హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాను. సో ఏంటి ముగ్గు చూపిస్తుంది అనుకుంటా అన్నారా? సో రేపే ధనుర్మాసం స్టార్ట్ అవుతుందని కదా, అంటే పండగ నెల స్టార్ట్ అవుతుంది కదా. ముందుగానే మనము గొబ్బమ్మను పెట్టేస్తాము మన తెలుగు సాంప్రదాయం ప్రకారము. మాకైతే ఉంది గొబ్బమ్మ, అంటే gowramma, మేమైతే gobamma అంటాము. సో గౌరమ్మని పేడ తీసుకొని వచ్చేసి ఈ విధంగా స్టార్ట్ చేస్తా ఉంది మా అత్త, పెట్టేస్తా ఉంది. లక్కీ చూసారా ఎంత ఎగ్జైట్గా ఉందో, బొట్లు పెట్టడము, పూలు పెట్టడము తనకి చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అందుకే పెద్దవాళ్ళు ఉండాలంటారు మన సాంప్రదాయాలన్నింటినీ నేర్పించేందుకు. నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు ఇలాంటివన్నీ, మా అత్త ఉండి దగ్గరుండి చేస్తూ ఉంటుంది. సో దానికి వీళ్ళకి కూడా బాగా ఇంట్రెస్ట్ వస్తూ ఉంటుంది. చూసారా వాళ్ళ నానమ్మ ఏం చేస్తుందో సేమ్ అలాగే చేస్తూ ఉంది లక్కీ. బాగా ఎంజాయ్ చేస్తూ ఉంది ఎగ్జైటెడ్గా. ఈ నెల అంతా అంటే సంక్రాంతి వరకు ఇలాగే ప్రతిరోజు పెడతాము. ప్రతిరోజు పెట్టి వాటిని పిడకల్లాగా చేస్తాము. ఆ పిడకలైన వాటిని, అంటే ఎండిపోతుంది కదా పిడకల, ఆ ఎండిపోయిన వాటిని భోగిమంట వేసుకొని ఆ నీళ్లు కాయించుకొని పోసుకుంటే చాలా మంచిది. అది చూపిస్తాను మీకు. చూసారా లక్కీ పువ్వు తీసుకొని వచ్చి పెడుతుంది. ఈ మందారం పువ్వు మా చెట్లోదే, ఎంత బాగుందో చూడండి. అంటే చాలా రేర్గా పూస్తూ ఉన్నాయి అవి. ఆ చెట్టుని కూడా చూపిస్తాను ఒకసారి. ఆ చిన్ని పూలు కూడా కోసుకొచ్చారు, అంటే ఒకే పువ్వు పూసింది మందారము, అందుకని ఒకటి పెట్టాము. సో చాలా బాగుంది. ఈ పిడకలతోటి నీళ్లు కాంచుకొని పోసుకుంటే మనకు ఎటువంటి రోగాలు రాకుండా ఉంటుందనేసి పెద్దవాళ్ళు నమ్ముతారు. సో అదే పాటిస్తాము మేము. ఒక చిన్న గుండా అన్న పెట్టేసి వాటిని కలబోసుకొని పోస్తూ ఉంటుంది పిల్లలకి మా అత్త. అది కూడా ముందు ముందు వీడియోలో చూద్దాము. ఇంక ఇలాగా గౌరమ్మని దీపం పెట్టి హారతిచ్చి ఆహ్వానిస్తాము. ఈ నెలంతా ఇలాగే పెడతా ఉంటాము. ప్రతిరోజు ఒక ముద్దైనా పెడతాము. అంటే ఇక్కడ తిరుపతి కదా, పేడ దొరకడం కొంచెం కష్టమే మాకు. కానీ ఇక్కడ ఆవులు అటు సైడ్ ఉంటాయనేసి తీసుకొచ్చారు మా మామ వెళ్ళి. ఒక్కొక్కసారి లేనప్పుడు ఇంకా పువ్వులైనా పెట్టేస్తాము, పువ్వులతో అయినా సరే పేడ ముద్ద తీసుకొనేసి. చాలా కష్టమే ఇక్కడ పేడ. ఇంకా మా ఊర్లో అయితే ఎక్కడ చూసినా ఆవులే ఉంటాయి కాబట్టి దొరకడం చాలా ఈజీగా ఉంటుంది. కానీ ఇక్కడ దొరకడం కొంచెం కష్టమే. కానీ ఎక్కడో ఒకటి తీసుకొచ్చాడు. హారతిస్తా ఉంది మన లక్కీ.
చూసారా? మీరు కూడా ఇలాగే చేసుకుంటారా ప్రతిసారి? ఆల్మోస్ట్ మన తెలుగు రాష్ట్రాల్లో ఇలా చేస్తారు. అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్ అయినాక లక్కీ గుర్తొచ్చింది, మా గొబ్బియాలు తడతాం కదా రా తడదాము అనేసి. ఇంకా ఇప్పుడు కాదు మా అంటే కూడా వినకుండా వాళ్ళ నానమ్మతో పాట పాడించుకుంటా తడతా ఉంది. చూసారా? అది గుర్తుంది నాకు బాగా. అంటే ఇది వరకు ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా బాగా చేస్తారు సంక్రాంతి మూడో రోజు. ఇలా ఇంకా gowrammaని సాగనంపుతారు కదా, ఇప్పుడు ఆహ్వానించారు, తర్వాత సాగనంపుతారు గొబ్బమ్మని. అప్పుడు గొబ్బియాల పాటలు చాలా పాడతారు. అది విని చూసి అలా పాడదాము అనేసి తడతా తిరుగుతూ ఉన్నారు వాళ్ళిద్దరూ. చాలా బాగా అనిపించింది. ఏమన్నా లాస్ట్ గడిచిపోయిన రోజులు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇప్పుడు కొంచెము మన సాంప్రదాయాలన్నీ అటకెక్కుతున్నాయి అనిపిస్తూ ఉంటుంది. అదే మా ఏం కాదు, మనం పాటిస్తే అవి రన్ అవుతూ ఉంటాయి. సరే చూద్దాం ఏమవుతుందో. ఇంకా ఫైనల్గా నానబియ్యం చేసింది. ఆ నానబియ్యం అక్కడ కొన్ని పెట్టేసి ఇంకా పిల్లలందరికీ పంచిపెట్టేసింది. ఇదే అండి ఇవాళ వీడియో.